Hi everyone, welcome to NavaCHAITANYA Competitions YouTube channel. NavaCHAITANYA Competitions చాలా క్వాలిటీతో ఉన్న ఎగ్జామ్ సిరీసెస్ని అయితే కండక్ట్ చేస్తుంది. దీంతో పాటుగా క్విక్ రివిజన్ కోసం యూట్యూబ్లో వీడియో క్లాసెస్ కూడా అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనము 8వ తరగతి సోషల్లోని 4వ పాఠమైన వ్యవసాయం అనేటువంటి లెసన్ని మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. చూడండి, అగ్రికల్చర్ అనే పదము లాటిన్ పదాలు అయినటువంటి అగర్ లేదా అగ్రి నుంచి రావడం జరిగింది. మరి అగ్రి అంటే ఏంటి అంటే నేల, కల్చర్ అంటే ఏంటి అంటే సాగు. మరి ఉత్పత్తులు మొక్కల నుండి ఉపయోగపడే వస్తువుగా రూపాంతరం చెందటానికి మూడు ఆర్థిక కార్యకలాపాలు అనేవి దోహదం చేస్తాయి. అవి ఏంటి అంటే ప్రాథమిక, మాధ్యమిక, తృతీయ కార్యకలాపాలు. మనకి ఏదైనా వస్తువు కదా, మరి ఏదైనా ఒక వస్తువు మరి ఏర్పడాలంటే డెఫినెట్లీ దాని వెనకాల ఎంతో వర్క్ జరిగి ఉంటుంది. వాటినే మనం ఏమంటున్నాం అంటే ప్రాథమిక, మాధ్యమిక, తృతీయ కార్యకలాపాలు అంటున్నాం. మరి అసలు ప్రాథమిక కార్యకలాపాలు అంటే ఏంటి అనేది చూద్దాం. చూడండి, ప్రాథమిక కార్యకలాపాల్లో సహజ వనరులను వెలికి తీయడం, ఉత్పత్తి చేయడం, వ్యవసాయం, చేపలు పట్టడం, సేకరణ వంటివి ఉదాహరణలు. సహజ వనరులను ఉపయోగపడే విధంగా మలచడమే ద్వితీయ కార్యకలాపం. ఉక్కు తయారీ, రొట్టెల తయారీ, చేనేత వస్త్ర పరిశ్రమ మొదలగు వాటిని ద్వితీయ రంగానికి ఉదాహరణలుగా చెప్పవచ్చు. ప్రాథమిక, ద్వితీయ రంగాలకు సేవల ద్వారా ప్రోత్సాహాన్ని ఇచ్చేదే మనకు తృతీయ రంగం. రవాణా, వ్యాపారం, బ్యాంకింగ్, బీమా ప్రకటనలు వంటివి తృతీయ రంగానికి ఉదాహరణలు. ఓకే, వ్యవసాయం ప్రాథమిక రంగానికి చెందినది. పంటలు, పండ్లు, కూరగాయలు పెంచడం, పూల ఉత్పత్తి, పశుపోషణ ఇవన్నీ దీనిలో భాగం. ప్రపంచంలోని 50% మంది వ్యవసాయ కార్యకలాపాలను నిర్వహిస్తున్నారు. నెక్స్ట్ చూద్దాం. భారతదేశంలో మూడింట రెండు వంతుల జనాభా ఇప్పటికీ కూడా వ్యవసాయంపై ఆధారపడి ఉంటుంది. నేల స్వభావము, వాతావరణ పరిస్థితులు అనేవి వ్యవసాయానికి అత్యంత ముఖ్యమైనవి. పంటలు పండే భూములను వ్యవసాయ యోగ్యమైన భూములు అని పిలవడం జరుగుతుంది. పంటలు పండుటకు అనువైన ప్రదేశాలు ఉన్న ప్రాంతాలలో వ్యవసాయం కేంద్రీకృతమై ఉంటుంది. మరి వ్యవసాయం భూమిని సాగు చేయడం, పంటలు పండించడం, పశుపోషణను మనం ఏమంటామంటే వ్యవసాయం అంటాం. మనం జస్ట్ భూమిని సాగించడం, పంటలు పండించడం అనుకుంటాం. పశుపోషణ అనేది రాదేమో అనుకుంటాం. కాబట్టి పశుపోషణ అనేది కూడా మనకి అగ్రికల్చర్ కిందకే వస్తుంది. నెక్స్ట్, పట్టు పురుగుల పెంపకాన్ని మనం ఏమని పిలుస్తామంటే సెరికల్చర్ అని పిలుస్తాం కదా. పట్టు పురుగుల యొక్క పెంపకాన్ని సెరికల్చర్.
అదేవిధంగా చేపల పెంపకాన్ని ఏమని పిలుస్తామంటే పిసికల్చర్ అంటాం. చెరువుల్లోనూ కాలువల్లోనూ ప్రత్యేకంగా చేపలు పెంచడం. నెక్స్ట్ ద్రాక్ష సాగునేమో మనము విటికల్చర్ అని పిలుస్తాం. పండ్లు పూల తోటలు పెంచడాన్ని ఏమని పిలుస్తామంటే హార్టికల్చర్ అని పిలవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ సేంద్రియ వ్యవసాయం మనకందరికీ తెలిసిందే. ఈ రకమైన వ్యవసాయంలో ఏం చేస్తాం? పెస్టిసైడ్స్కి బదులుగా మనము సేంద్రియ ఎరువులను, సహజ పురుగు మందులను ఉపయోగించడం జరుగుతుంది. అదేవిధంగా పంట దిగుబడిని పెంచేందుకు వీరు జన్యు మార్పిడి అనేది చేయరు. ఓకే, మరి నెక్స్ట్ చూద్దాం సాగు వ్యవస్థ. వ్యవసాయం లేక సాగును ఒక ప్రక్రియగా చూడవచ్చు. సాగు చేయడానికి విత్తనాలు, ఎరువులు, యంత్రాలు, శ్రమ అనేవి ప్రధాన ఉపకరణాలు. మరి ఏం చేస్తాం? పొలాన్ని దున్నడం, విత్తనం నాటడం, నీటిపారుదల, కలుపును తీయడం, పంట కోయడం, నూర్పిడి వంటి వ్యవసాయ ప్రక్రియలు. పంట, ఊలు, పాలు, కోళ్ళు వంటివి ఉత్పాదకాలు. ఓకే, మరి సాగు చేసేటువంటి పద్ధతులు. వ్యవసాయాన్ని మరి రెండు రకాలుగా వర్గీకరించడం జరిగింది. ఏంటి అంటే జీవనాధార వ్యవసాయము, వాణిజ్య వ్యవసాయము అని. మరి జీవనాధార వ్యవసాయం అంటే ఏంటి అంటే తన అవసరాలు తీర్చుకోవడానికి ఈ రకమైన వ్యవసాయాన్ని చేస్తారు. అంటే సాంప్రదాయకంగా ఈ విధమైన వ్యవసాయంలో తక్కువ స్థాయి సాంకేతికను ఉపయోగిస్తారు. అదేవిధంగా కుటుంబ సభ్యులు మాత్రమే అందులో పనిచేయడం జరుగుతుంది. వీటి ద్వారా ఏమవుతుందంటే తక్కువ ఉత్పత్తి అనేది జరుగుతుంది. అంటే దిగుబడి అనేది కూడా తక్కువగా ఉంటుందన్నమాట. చూడండి, ఇది మనకు చాలా ఇంపార్టెంట్. మైదాన భూముల్లో సాగు చేయుట. పెట్టుబడిగా ఏమేమి పెడతాడు అంటే యంత్రాలు, విత్తనాలు, రసాయనాలు. తర్వాత విధానం అంటే పంటను పండించే విధానం. ఫలితం ఏంటి అంటే మనకు పంటలు. కాబట్టి పెట్టుబడుల కింద ఏ ఏ అంశాలు ఉంటాయనేది ఒకసారి మీరు ఫోకస్ చేయండి. ఓకే, మరి నెక్స్ట్ చూద్దాం భౌతిక పెట్టుబడులు. ఓకేనా, మరి భౌతిక పెట్టుబడులు ఏవేవి అంటే మనకి ఏమంటారు వాతావరణం సంబంధించినటువంటి అంశాలు అన్నమాట. ఏంటంటే సూర్యరశ్మి, వర్షపాతం, ఉష్ణోగ్రత, నేల, వాలు తలం, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే భౌతిక పెట్టుబడులు. రిమైనింగ్ అన్నీ ఏంటి అంటే మానవ పెట్టుబడులు. ఏంటి? భద్రపరచడం, శ్రమ, యంత్రాలు, రసాయనాలు, ఇవన్నీ కూడా మనకు మానవ పెట్టుబడుల కిందికి వస్తాయన్నమాట. ఓకే, మరి నెక్స్ట్ చూద్దాం నెక్స్ట్ చూడండి, జీవనాధార వ్యవసాయాన్ని కేంద్రీకృత జీవనోపాధి, జీవనాధార వ్యవసాయంగా వర్గీకరించవచ్చు. మరి కేంద్రీకృత జీవనాధార వ్యవసాయంలో రైతు సాధారణంగా పనిముట్లు ఉపయోగించి ఎక్కువ శ్రమపడి ఒక చిన్న భూకమతాన్ని సాగు చేస్తాడు. ఎక్కువ రోజులు సూర్యరశ్మి ఉండే వాతావరణం, సారవంతమైన భూములు ఒకే భూకమతంలో ప్రతి సంవత్సరం ఒకటి కంటే ఎక్కువ పంటలు పండించడానికి అనుకూలంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వరి అనేది ప్రధాన పంట. ఇతర పంటలలో గోధుమ, మొక్కజొన్న, పప్పు ధాన్యాలు, నూనె గింజలు అనేవి ఉన్నాయి. దక్షిణ, ఆగ్నేయ, తూర్పు ఆసియాలోని ఋతుపవన అధిక జనసాంద్రత కలిగిన ప్రాంతాలలో సాంద్ర జీవనాధార వ్యవసాయం అనేది అమలులో ఉంది. ఆదిమ జీవనాధార వ్యవసాయంలో పోడు వ్యవసాయం, సంచార పశువుల పెంపకం కూడా అందులోని భాగమే. మరి విస్థాపన వ్యవసాయం అంటున్నాం. ఇది అమెజాన్ నదీ బేసిన్, ఉష్ణమండల ఆఫ్రికా, ఆగ్నేయ ఆసియా, ఈశాన్య భారతదేశంలోని దట్టమైన అటవీ ప్రాంతాలలో విస్థాపన వ్యవసాయాన్ని కొనసాగించడం జరిగింది. మరి ఇక్కడ అధిక వర్షపాతము, వృక్ష సంపద, శీఘ్ర పునరుత్పత్తి ప్రాంతాలు అన్నమాట. ఇక్కడ ఏం చేసినారంటే వాళ్ళు చెట్లను నరికి తగలబెట్టడం ద్వారా భూమిని చదును చేస్తారు. తర్వాత ఆ బూడిదను మట్టితో కలిపి మొక్కజొన్న, కంద పెండలం, తర్వాత బంగాళదుంపలు, సరుగుడు వంటి పంటలను వీళ్ళు పండిస్తారు. తర్వాత నేల తన సారాన్ని కోల్పోయిన తర్వాత ఏం చేస్తారు, ఆ ప్రాంతాన్ని వదిలేసి మరొక నూతన కమతాన్ని లేదంటే నూతన భూమిని వాళ్ళు ఏర్పాటు చేసుకొని మళ్ళీ అక్కడ వ్యవసాయాన్ని జరుపుతారు. కాబట్టి దీన్ని ఏమంటామంటే మనము పోడు వ్యవసాయము లేదా విస్థాపన వ్యవసాయం అంటాం కదా. మరి చూడండి నెక్స్ట్ పాయింట్, పోడు వ్యవసాయం. అడవులను నరికి తగలబెట్టి నాటడానికి శుభ్రం చేసే సాగు విధానము, లేదంటే దీన్నే ఏమని పిలుస్తామంటే ప్లాస్ అండ్ బర్న్ వ్యవసాయం అని కూడా పిలవడం జరుగుతుంది. మరి పశువుల పెంపకం అనేది ఎలా ఉంటుంది ఇక్కడ? సహారా ఎడారిలో గల శుష్క, పాక్షిక శుష్క ప్రాంతాలలో మధ్య ఆసియా, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్ వంటి భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో కూడా ఈ సంచార పశువుల పెంపకం అనేది కొనసాగుతుంది. ఈ రకమైన వ్యవసాయంలో పశువుల కాపర్లు తమ జంతువులతో పశుగ్రాసం, నీటి కోసం నిర్దేశించిన మార్గాలలో ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ప్రయాణిస్తారన్నమాట. దీన్ని మనం ఏమంటామంటే సంచార పశు పోషణ వ్యవసాయం. మరి వాతావరణ అనుకూలత, భూస్వరూపాలను అనుసరించి వీరి కదలికలు అనేవి ఉంటాయి. గొర్రెలు, ఒంటెలు, యాక్ అంటే జడల బర్రెలు, మేకలను సాధారణంగా పెంచుతారు. వారు పశువుల కాపర్లకు, వారి కుటుంబాలకు పాలు, మాంసం, ఉన్ని, చర్మాలు, ఇతర ఉత్పత్తులను అందించడం జరుగుతుంది. మరి ఇక్కడ చూడండి, ఒక్కొక్క ప్రాంతంలో మరి ఈ పోడు వ్యవసాయాన్ని ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. మరి ఎలా పిలుస్తారు అనేది చూడండి. జుమ్మింగ్ అని ఎక్కడ పిలుస్తారంటే ఈశాన్య భారతదేశం, మిల్పా మెక్సికో, రోకా బ్రెజిల్, లెదాంగ్ మలేషియా. ఓకే, నెక్స్ట్ వాణిజ్య వ్యవసాయం చూద్దాం. నెక్స్ట్ చూద్దాం వాణిజ్య వ్యవసాయం. వాణిజ్య వ్యవసాయంలో పంటలు, జంతువులను మరి అమ్మేందుకు పెంచుతారు. సాగు చేసే భూ విస్తీర్ణం, పెట్టుబడి పెద్ద మొత్తంలో ఉంటుంది. చాలా వరకు యంత్రాల ద్వారానే పనులు జరుగుతాయి. వాణిజ్య వ్యవసాయంలో వాణిజ్య ధాన్య వ్యవసాయము, మిశ్రమ వ్యవసాయము, తోట వ్యవసాయం అనేవి ఇందులో చేర్చబడ్డాయి. మరి వాణిజ్య ధాన్య వ్యవసాయంలో వాణిజ్య ప్రయాణాల కోసమే మరి పంటలు పండిస్తారు. మరి వాణిజ్య పంటలు అనేవి మనకి ఎగ్జాంపుల్స్ ఏంటి అంటే గోధుమ మరియు మొక్కజొన్న, వీటిని మనం వాణిజ్య పంటలుగా తీసుకుంటాం. అదేవిధంగా ఉత్తర అమెరికన్, యూరప్, ఆసియాలోని సమశీతోష్ణ గడ్డి భూములలో ఎక్కువ విస్తీర్ణంలో వాణిజ్యపరంగా పండించే ఆహార ధాన్యాలను వీరు సాగు చేస్తారనమాట. తర్వాత ఈ ప్రాంతాలు అనేవి ఎలా ఉంటాయంటే తక్కువ జనాభా కలిగి వందల హెక్టార్లలో విస్తరించి ఉంటాయి. అతి చల్లగా ఉండే ఇక్కడ శీతాకాలం పంట కాలాన్ని కుదిస్తుంది. ఒక పంట మాత్రమే ఇక్కడ పండుతుంది. ఓకే, మరి మిశ్రమ వ్యవసాయం. మిశ్రమ వ్యవసాయంలో చూద్దాం. ఆహార ఉత్పత్తి, పశువుల మేత పండించడానికి, పశువుల పెంపకానికి భూమి అనేది ఉపయోగించబడుతుంది. ఓకే, తర్వాత ఇది యూరప్, తూర్పు యుఎస్ఏ, అర్జెంటీనా, ఆగ్నేయ ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, దక్షిణాఫ్రికాలో ఈ రకమైనటువంటి వ్యవసాయాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ ఎగ్జాంపుల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మరి తోటలు అంటున్నాం చూడండి. తోటలు ఒక రకమైన వాణిజ్య వ్యవసాయం. టీ, కాఫీ, చెరకు, జీడి, రబ్బరు, అరటి, పత్తిని ఒకే పంటగా పండిస్తారు. వీటికి పెట్టుబడి, శ్రమ అధికంగా అవసరమవుతుంది. ఉత్పత్తిని పొలంలో కానీ సమీప కర్మాగారాలలో కానీ వినియోగిస్తారు. ఇవి తప్పనిసరిగా రవాణా సౌకర్యం కలిగి ఉన్న ప్రాంతాలలో అనుసంధానించబడాలి. ఓకే, నెక్స్ట్ ప్రధాన పంటలు. పెరుగుతున్న జనాభా అవసరాలకు అనుగుణంగా అనేక రకాల పంటలను వీరు పండిస్తారు. ఈ పంటలు వ్యవసాయ ఆధారిత పరిశ్రమలకు ముడి పదార్థాలను కూడా సరఫరా చేస్తాయి. మరి ఎగ్జాంపుల్ ఏంటి అంటే గోధుమ, వరి, మొక్కజొన్న, మినుములు ప్రధాన ఆహార పంటలు. జనపనార, పత్తి ఫైబర్ పంటలు, తేయాకు, కాఫీ అనేవి ముఖ్యమైన పానీయ పంటలు. మరి ఒక్కొక్క దాని గురించి మనం చూద్దాం.
వరి మనకందరికీ తెలిసిందే, ప్రపంచంలోని ప్రధాన ఆహారపు పంట ఏది అంటే వరి. ఇది ఎక్కడ పెంచుతారు దీన్ని అంటే ఉష్ణ ఉప ఉష్ణ మండల ప్రాంతాల యొక్క ప్రధాన వరి అనేది ప్రపంచంలోనే ప్రధాన ఆహార పంట. ఇది ఉష్ణ ఉప ఉష్ణ మండల ప్రాంతాలలో కూడా ప్రధాన ఆహారం. దీనికి అధిక ఉష్ణోగ్రత, అధిక తేమ, వర్షపాతం అనేది అవసరమవుతుంది. మరి ఎక్కువ ఎక్కడ పెరుగుతుంది, పండుతుంది అంటే నీటిని నిల్వ ఉంచుకునే ఒండ్రు బంక నేలల్లో బాగా పండుతుంది. మరి వరి ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్నటువంటి దేశాలు ఏవి అంటే మొదటగా భారతదేశం, జపాన్, శ్రీలంక, ఈజిప్ట్ అనేవి మనకు తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. అదేవిధంగా అనుకూల వాతావరణ పరిస్థితులు ఉన్న పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లలో ఒక సంవత్సరంలో 2 నుండి 3 పంటలు పండిస్తారు. మరి వరి అంటున్నాం కాబట్టి మరి చెప్తాం రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి మరి ఏ రాష్ట్రాన్ని పిలుస్తాము? ఏ రాష్ట్రాన్ని పిలుస్తామంటే మనము ఆంధ్రప్రదేశ్ని పిలవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ చూడండి, గోధుమ చాలా చాలా ఇంపార్టెంట్. గోధుమ పంటకు చాలా సాధారణ మితమైన ఉష్ణోగ్రత, వర్షపాతం అనేది అవసరం. పంట నూర్పిడి సమయంలో అధిక సూర్యరశ్మి అవసరం. ఇది బాగా నీటిపారుదల సముదాయం గల లోమి నేలల్లో బాగా పండుతుంది. అంటే ఇసుకతో కూడినటువంటి బంకమట్టి నేల. ఓకేనా. USA, Canada, Argentina, Russia, Ukraine, Australia, భారతదేశంలో గోధుమలు విస్తారంగా పండిస్తారు. మరి భారతదేశంలో గోధుమను ఏ కాలంలో పండిస్తారంటే శీతాకాలంలో పండిస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్. గోధుమ అనేది ఒక శీతాకాలపు పంట. ఓకే, మరి నెక్స్ట్ చూద్దాం చిరుధాన్యాలు. చిరుధాన్యాలు వచ్చేసి వీటిని ముతక ధాన్యాలు అని కూడా అంటారు. తక్కువ సారవంతమైన ఇసుక నేలల్లో వీటిని పండించవచ్చు. తక్కువ వర్షపాతం, అధిక నుంచి మధ్యస్థ ఉష్ణోగ్రతను తట్టుకునే పంటలు. జొన్నలు, సజ్జలు, రాగులు భారతదేశంతో పాటు నైజీరియా, చైనా, నైజర్ లాంటి ఇతర దేశాల్లో కూడా పండుతాయి. మనము మరి ఇక్కడ చిరుధాన్యాలు అంటున్నాం కాబట్టి చెప్పండి, చిరుధాన్యాల ఉత్పత్తిలో భారతదేశం ఎన్నవ స్థానంలో ఉంది? కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మనము 5th class ఈవీఎస్లో చదువుతాం ఈ పాయింట్. ఓకేనా. మరి నెక్స్ట్ మొక్కజొన్న. మొక్కజొన్నకు మధ్యస్థ ఉష్ణోగ్రత, వర్షపాతం, ఎక్కువ సూర్యరశ్మి అవసరం. దీనికి బాగా నీటిపారుదల కలిగిన సారవంతమైన నేలలు అవసరం. ఈ పంటను ఉత్తర America, Brazil, China, Russia, Canada, భారతదేశం, మెక్సికోలలో పండిస్తారు. నెక్స్ట్ పత్తి.
పత్తికి అధిక ఉష్ణోగ్రత, తేలికపాటి వర్షపాతం, 210 మంచు కురవని రోజులు, మంచి సూర్యరశ్మి అనేది అవసరం. ఇది నల్లరేగడి ఒండ్రు నేలల్లో బాగా పెరుగుతుంది. చైనా, యుఎస్, భారతదేశం, పాకిస్తాన్, బ్రెజిల్, పాకిస్తాన్, ఈజిప్ట్ పత్తి ఉత్పత్తిలో అగ్రగామిగా ఉంది. వస్త్ర పరిశ్రమకు పత్తి అనేది ప్రధాన ముడి సరుకు అన్నమాట. నెక్స్ట్ జనపనార. చూడండి, జనపనారను మనం ఏమని పిలుస్తాం అంటే బంగారు పీచి అని పిలుస్తాం. ఒండ్రు మట్టిలో బాగా పెరుగుతుంది. దీనికి అధిక ఉష్ణోగ్రత, అధిక వర్షపాతం, తేమ అనేటువంటి వాతావరణం కావాలి. అదేవిధంగా ఈ పంటను ఉష్ణమండల ప్రాంతాలలో బాగా పండిస్తారు. భారతదేశం, బంగ్లాదేశ్ జనపనార ఉత్పత్తిలో అగ్రగామిగా ఉన్నాయి. మరి ఇక్కడ మీకు తెలుసా అని ఒక చిన్న పాయింట్ ఇచ్చినారు. మొక్కజొన్నను మొక్కజొన్న కంకి అని కూడా అంటారు. ఈ మొక్కజొన్న అనేది ప్రపంచంలో వివిధ రకాల రంగుల్లో కనిపిస్తుంది అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. మరి మరొక ఆసక్తికరమైనటువంటి వాస్తవం ఏంటి అంటే కాఫీ ఆవిష్కరణ గురించి వివిధ రకాల అభిప్రాయాలు ఉన్నాయి. సుమారు 850 ఏడీలో కాల్ది అనే మేకల కాపరి తన మేకల మంద యొక్క విచిత్రమైన చేష్టలను చూసి ఆశ్చర్యపోయాడు. అయితే ఎందుకు అవి అట్లా బిహేవ్ చేస్తున్నాయని ఆయన చూసినప్పుడు ఏం జరిగింది, ఇవి సతత హరిత పొదల్లోని కొన్ని చెర్రీలను రుచి చూశాడు. అప్పుడు ఏమైందంటే ఆ రుచి చూసిన తర్వాత తనకు కూడా మైండ్ యాక్టివ్ అయిందనమాట, ఉల్లాసాన్ని పొందాడు. తర్వాత ఏమైందంటే ఇది కాఫీ ఆవిష్కరణ అని చెప్పేసి కాఫీ అనేటువంటి ఒక నూతన ఏమంటారు ఒక గింజల్ని ఇతను కనుక్కోవడం జరిగిందనమాట. కాబట్టి కాల్ది అనేటువంటి మేకల వ్యాపారి మరి కాఫీ ఆవిష్కరణకు సంబంధించినటువంటి అంశం అన్నమాట. ఓకే, మరి నెక్స్ట్ చూద్దాం. మరి కాఫీ పంటకు వెచ్చని తడి వాతావరణము, బాగా నీటిపారుదల సౌకర్యం గల లోమి నేలలో ఇది పెరుగుతుంది. కొండలు వాలు ప్రాంతం చాలా అనుకూలంగా ఉంటుంది. కాఫీ పంటను అత్యధికంగా పండించడంలో బ్రెజిలు, ఆ తర్వాతి స్థానాల్లో కొలంబియా, భారతదేశం అనేవి ఉన్నాయి. నెక్స్ట్ తేయాకు. తేయాకు తోటలలో పండించే పానీయ పంట. దీని లేత ఆకుల పెరుగుదలకు ఏడాది పొడవునా చల్లటి వాతావరణం, అత్యధిక వర్షపాతం అనేది అవసరం. ఈ పంటకు మృదువైన వాలు కలిగి నీటి పారుదల గల లోమి నేలలు అవసరం. ఆకులు కోయడానికి ఎక్కువ శ్రామికులు అవసరం. కెన్యా, భారతదేశం, చైనా, శ్రీలంక ప్రపంచంలోనే అత్యంత నాణ్యత గల తేయాకును ఉత్పత్తి చేస్తున్నాయి. మరి మీకు తెలుసా అని చెప్పేసి ఒక పాయింట్ ఇచ్చారు. చురుకైన ఆరోగ్యకరమైన జీవితం కోసం వారి అవసరాలు, ఆహార ధాన్యాలను తీర్చడానికి అన్ని సమయాల్లో ప్రజలందరికీ తగినంత సురక్షితమైన పౌష్టికాహారం అందుబాటులో ఉన్నప్పుడు ఆహార భద్రత అనేది ఉంటుంది. అంతే కదా. ఆహార భద్రత అనేది ఎప్పుడు ఏర్పడుతుంది? మనకు సరిపడినంత ఆహారం అనేది మన దగ్గర ఉంటే డెఫినెట్లీ దాన్ని మనం ఏమంటామంటే ఆహార భద్రత అంటాం. మరి వ్యవసాయ అభివృద్ధి అనేది పెరుగుతున్న జనాభా యొక్క అవసరాలను తీర్చడానికి, వ్యవసాయ ఉత్పత్తిని పెంచడానికి చేసే ప్రయత్నాలను సూచిస్తుంది. పంట విస్తీర్ణం పెంచడం, పండించే పంటల సంఖ్య, నీటిపారుదల సౌకర్యాలను మెరుగుపరచడం, ఎరువుల వాడకం, అధిక దిగుబడి ఇచ్చే వివిధ రకాల విత్తనాల వంటి అనేక మార్గాల ద్వారా సాధించవచ్చు. మరి వ్యవసాయంలో యాంత్రీకరణ అనే వ్యవసాయ అభివృద్ధిని సూచించే మరొక అంశం. తర్వాత వ్యవసాయ అభివృద్ధి యొక్క అంతిమ లక్ష్యం ఏంటి అంటే ఆహార భద్రతను పెంచటం. ప్రపంచంలోని వివిధ ప్రదేశాలలో వ్యవసాయ అభివృద్ధి అనేది బాగా డెవలప్ అయింది. మరి అధిక జనాభా కలిగిన అభివృద్ధి చెందుతున్న దేశాలు సాధారణంగా సాంద్ర వ్యవసాయాన్ని చేస్తున్నాయి. ఇక్కడ చిన్న భూకమతాలలో జీవనాధారం కోసం పంటలను ఎక్కువగా పండిస్తున్నారు. యుఎస్ఏ, కెనడా, ఆస్ట్రేలియాలలో బాగా పెద్ద భూకమతాలలో వాణిజ్య వ్యవసాయానికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రదేశాలు అన్నమాట అవి. ఓకే. సో ఇది వ్యవసాయానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంశాలు. మనకు మెయిన్ ఆ పంటలు ఉన్నాయి కదా, పంటలు రకాలు, తర్వాత మొక్కజొన్న, వరి, వీటి మీద బాగా ఫోకస్ చేయండి. ఈ పంటలన్నిటి మీద, చిరుధాన్యాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటి మీద ఫోకస్ చేయండి. ఓకేనా? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much and have a nice day.